చేస్తారా నువ్వు చెయ్యి.
ఏమో.
ముద్దుగున్నావురా నువ్వు. మర్డర్ చేస్తేనే నీకు ఫోన్లు వస్తాయి.
ఆ.
ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఏ బిడ్డ.
నాయన స్వామి, ఏం ట్రాఫిక్ నాయన, బీభత్సంగా మైండ్ దొబ్బిపోతుంది తెలుసా నాకు. ఆ పైనుంచి రా వచ్చేటప్పుడు ట్రాఫిక్ లేదు కానీ సగం దూరం. ఎవరండి మీరు?
ఎవరండి మీరు ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారు?
అయ్యో స్వామి, నువ్వు ఇక్కడ నుంచి అసలు నేను చూడనే చూడలేదు, ఒక్క తూరి కూడా నేను చూడలేదు తెలుసా నేను, ఒక్క తూరి కూడా నేను చూడలేదు తెలుసా నేను.
ఆ? ఆ? మనిషిలా కనబడట్లేదా నేను?
అయినా ఎవరు నువ్వు మనిషివా?
ఆ?
ఎవరు నువ్వు మనిషివా?
ఆ?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నువ్వు మనిషి అంటే నేను నమ్మను, ఎందుకంటే మనుషులు బొమ్మలు అన్నీ ఒకే మాదిరిగా బీభత్సంగా ఉంటున్నాయి తెలుసా.
ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే
ఆ.
అసలు ఏంది, ఎవరు చూసినా కూడా కార్లు, అదేమంటారు వెహికల్స్, రథాలు, అమ్మ యుద్ధాలు జరుగుతున్నాయి రోడ్ల మీద.
ఇక్కడ కాదా మీరు?
నేను ఇక్కడి నుంచి కాదండి, ఆహా పైనుంచి వచ్చిన నేను.
ఆ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏం మాట్లాడుతున్నావురా?
ఆ.
పైనుంచి వస్తా ఉంటే నా ఫ్రెండ్ ఆగమంటే ఏంద్రా స్వామి ఆగమంది అని చెప్పి ఆగిన.
ఆ.
ఆగితే భూలోకానికి వెళ్తున్నావు జాగ్రత్తగా ఉండని దండ వేసి మరి కింద పంపించిందండి.
తప్పిపోతారని పంపించారేంది దండేసి ఇక్కడ నుంచి?
కాదండి, ఒకరిని తీసుకోవాలి పైకి.
ఆ? ఎవరు వాళ్ళు?
మా మానవుని తప్పించుకుని తిరుగుతున్నాడు ఇక్కడిక్కడే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కొత్తగా మాట్లాడుతున్నట్టున్నారు మీరు.
కొత్తగా ఏం మాట్లాడట్లేదు అసలు.
ఆ?
ఎవరు నువ్వు ఇక్కడ? ఇక్కడ ఏం పని నీకు?
నేను ఎవరో తెలుసా ఇక్కడ? నేను ఎవరో తెలుసా ఇక్కడ? ఈ ఏరియా రౌడీ నేను.
ఎవరివి అమ్మాయి?
ఎవరిని చంపమన్నా చంపేస్తాను, ఏమైనా చేస్తాను నేను ఇక్కడ.
నువ్వు ఏమైనా చేసుకో, ఏమైనా చంపేసుకో, ఎక్కడ చంపేసినా ఏం చేసుకున్నా నువ్వు రావాల్సింది మా లోకానికే.
నేను రాను కదా, నేను చంపేసిన వాళ్ళు వస్తారు.
నేను తీసుకుపోతా. ఇదిగో ఇది ఇది ఇదేందో తెలుసా, ఇది ఒక మంత్రం యుద్ధం అనమాట.
తెలియదు. ఆ.
ఓ ఇటు అన్నాను అనుకో, కాదు నీ ప్రాణం ఇలా తీసుకెళ్ళిపోతుంది.
అట్టయిపోవాలా మేము? ఆ?
ఇది యుద్ధం చేసేది ఇది,
ఆ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను అలా చాలా ప్రాణాలు పంపించాను పైకి.
అర్థమవుతుందా? అవునా?
ఆ?
సరే రా మరి పంపిద్దు, కానీ నన్ను కూడా పంపిద్దురా.
మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, నేనే పంపించాను మిమ్మల్ని.
నన్ను ఏదో చేస్తారా నువ్వు? చెయ్యి చెయ్యి.
ఏమో ఏమో,
మావా ఏక్ పెగిలా, అరే మావా ఏక్ పెగిలా.
నేను లేడీస్ నేను చేయను.
లేడీస్ అని ఎవరు చెప్పారు? నేను అసలుకే దేవకన్య, అది యమధర్మరాజు వాళ్ళ స్టూడెంట్ నేను.
ఆ? అయ్యో బాబు, ఆ, లేడీస్ కాదా మీరు?
లేడీస్ అంటే ఏంది చెప్పు?
ఆడవాళ్ళు.
ఆడవాళ్ళంటే ఒక దేవకన్య, ఒక వాళ్ళు, ఒకటి అది, ఒకటి ఇది.
ఆ, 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 ఆ.
ఉయ్యమ్మ అదేంది పరిగెడుతుందో చూడు, ఇంత బుర్ర కొడు, ఈడంట రౌడీ అంట, ఈడంట రౌడీ అంట. ఆడ చూడ మమ్మల్ని ఇట్టా చూస్తున్నావు.
నేను రౌడీని కట్టి నా కోసం ఎవరైనా వస్తారేమో నేను చూస్తాను.
ఎలా చూస్తావు నువ్వు?
ఆ, ఇక్కడ
ఇది ఇక్కడ చూడమంటే ఇక్కడ చూస్తావు, అక్కడ చూడమంటే అక్కడ చూస్తున్నావు. నువ్వు రౌడీవా?
అవును. ఆ, నా కోసం ఎవరైనా వస్తే
ఆగు, నాకు ఫోన్ వస్తుందా
మీకు ఫోన్ కూడా ఉండిద్దా? యమ యమధర్మరాజుకు అదే అసిస్టెంట్ అన్నారు కదా,
మరి? అవును, నీ స్టూడెంట్ని ఉంటాను నేను, నువ్వు ఉండని చేత కావట్లేదు నీకు.
మంచిగా మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడ ఎలా కనపడుతున్నారు? మీకు ఎరుపు పుష్పాలా కనపడుతున్నావా? ఫోన్లు తీస్తున్నారు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
అరో ఎర్రి పుష్ప కాదు, ఎర్రి పుష్ప కాదు, తెల్ల పుష్ప కాదు, పసుపు పుష్ప కాదు, ఇంకొక పుష్ప అసలుకే కాదు.
ఆ? ఆ.
పుడితే ఏం చేయాలంటే ఆవు గింజంత నడుమేసుకొని చిలుకు సీతలాగా బొడ్డు కింద చీర కట్టుకొని అందంగా ఉండాలి మొగాళ్ళు, చీర కట్టుకొని అందంగా ఉండాలి మొగాళ్ళు.
ఏంది ఇది? ఇదేంది ఇది?
కానీ నువ్వు ఎలా ఉన్నావు?
మగవాళ్ళు సీ శారీ కట్టుకోవాలా?
కట్టుకుంటున్నారు కదా ఈ మధ్యకాలంలో చాలా మంది, నేను చూశాను పైనుంచి.
లేడీస్ కూడా ఇక్కడ.
నువ్వు కూడా నాకెళ్ళి చూస్తున్నావు.
ఆ.
అది నా నా మంత్రంతో నేను చూస్తున్నా, నా గుండెలో పెట్టుకుని నా మంత్రాన్ని.
అమ్మో, ఆ.
నువ్వు నాకెళ్ళి గుచ్చి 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 చూస్తున్నావు తెలుసా? గుచ్చి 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 చూస్తున్నావు తెలుసా?
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు సతాయ.
నిజమానా? నేను పంపించిన వాళ్ళు ఎవరన్నా వచ్చారేమో అని చూస్తా ఉంటాను నేను పైకి.
గడిది గుడ్డేం కాదు, ఇప్పుడు దాకా నా నడుము చూస్తున్నావు నువ్వు, నడుము చూస్తున్నావు నువ్వు.
అమ్మో అమ్మో, నేనా అక్కడ ఏం కనపడుతుందో చూస్తారు?
ఏం కాని రాలేదని నువ్వు చూస్తున్నావు గుచ్చి గుచ్చి
అమ్మో, కనపడిద్దామో చూసానా? ఆ, లేదు లేదు, నేను
చూసావు నువ్వు. సరే కానీ ఎంతమందిని రేప్ చేసినావు అయ్యా నువ్వు? ఇక్కడ డాన్ అంటున్నావు.
నేనేం చేయలేదు. రేపు అంటే ఏంటి? రేపు అంటే ఏంటి?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆ రేపే ఏదో రేపు ఎల్లుండో ఏదో సంథింగ్ అంటారు కదా మీ భాషలో, అది ఎన్నిసార్లు చేశారు, ఎన్ని తూర్లు చేశారు, ఎంతమంది అమ్మాయి చేశారు?
ఆ, నాకు లేదు, అలవాటు లేదు, నేను చేయలేదు ఏమి.
అబద్ధాలు ఆడకు. ఇప్పుడే రౌడీ అన్నావు, చాలా మందిని నేను ఏదో చేశాను అది ఇది అని అన్నావు.
అవును, మనిషిని చంపేస్తాను, రేపులు చేయడం ఏంటి?
అంటే నువ్వు చంపేస్తావు. ఆగైతే రికార్డ్ చేసుకుంటున్నా, నాకు ఇన్స్టాగ్రామ్లో పెడతా.
అవును, ఇన్స్టాగ్రామ్ మీకు ఇవి కూడా ఉన్నాయా?
హాయ్ అండి, వీడంటే రేప్ చేశాడంటే
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
ఈ వీడియోకి ఏమంటారు, ఈ ఏరియాని ఏమంటారు, ఏదో హైదరాబాద్ అంటే ఈయనంటే రౌడీ అంటే ఈయన ఎంత చాలా మంది చంపేస్తున్నారంటే అందరు రాండి.
హైదరాబాద్. మీరు ద- అది యమధర్మరాజు అసిస్టెంట్ కదా, మీకు ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు కూడా ఉన్నాయా?
ఉంటే మరి మేము పై మేము పైనుంచి తయారు చేసి కిందికైతే మేము మీరందరూ వాడుతున్నారు ఇట్టిట్ట ఇట్టిట్ట అనేసి.
అబ్బో, అక్కడ ఆహా, ఓకే, దాన్ని మీరు కూడా కంటిన్యూ అవుతున్నారా?
కాదు, నువ్వు నాకెందుకు చూస్తున్నావు? నా నడుంకెళ్ళి చూస్తున్నావు, నా పొట్టకెళ్ళి చూస్తున్నావు.
అమ్మో,
అసలుకే రూపాయికి రూపాయి కూడేసుకొని బిర్యానీ తిని పొట్ట పెంచుకున్నా నేను తెలుసా. నా పొట్ట
బిర్యానీ కూడా తింటారా పైనుంచి వచ్చి మీరు? యమధర్మరాజు అసిస్టెంట్ అన్నారు కదా.
నేను బిర్యానీ చేసి కిందికి అట్ట పడేస్తే మా మనుషులందరూ బిర్యానీ తినేసి బతుకుతారు తెలుసా.
ఆ,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే, మేము కూడా అదే తింటున్నాం.
ఈ పొట్ట పెరగడానికి కారణం కూడా నేనే, ఎందుకంటే నా పొట్టను చూసి నువ్వు కాఫీ కొట్టి పొట్ట పెంచుకున్నావు.
మీరు ఆ, ఓకే, ఇక్కడ మేము చేసే ఆల్కహాల్ తీసుకుంటాం కాబట్టి పెరుగుతుంది.
అర్థమవుతుందా? అలకాల అలకాలంటే మాకు పైన ఏదో అంటారు తీర్థం.
ఆ, ఒక నిమిషం అండి, ఫోన్ వస్తుంది.
ఏం ఫోను? హలో గురు ఫోన్లు గి హలో గురు ఫోన్లు గి అవసరంలా.
ఆ, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నారు.
నేను మాట్లాడతా నీ ఫ్రెండ్ తోటి, నేను బరాబర్ మాట్లాడతా, ఒకటే పీస్.
ఆ, ఎందుకు మా ఫ్రెండ్తో మాట్లాడతారు మీరు?
నీ ఫోన్ నేను పగలగొట్టేస్తున్నా ఇప్పుడు.
పగలబట్టేసుకోండి.
అంటే నేను అంత రిచ్చా?
ఒక మర్డర్ చేస్తే బ- చాలా మనీ వచ్చింది నాకు.
నువ్వు మర్డర్ చేస్తేనే నీకు ఫోన్లు వస్తాయి.
ఆ,
నేను రా రా అని నువ్వు రెండు అక్షరాలు అంటే చాలు, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి.
ఆ. అన్ని ఫోన్లు వస్తాయి.
అర్థమవుతుందా?
ఏం చేసుకుంటారండి మీరు ఫోన్లు అన్నీ?
అదే అన్నీ ఏం చేసుకోలేను కాబట్టి ఒక ఫోన్ మెయింటైన్ చేసుకుంటున్నా, ఒక ఫోన్ మెయింటైన్ చేసుకుంటున్నా.
ఓకే ఓకే, మంచిది.
అర్థమవుతుందా నీకు?
ఏమదానం పైన కూడా ఫోన్లు మెయింటైన్ చేస్తుందంటే గ్రేటే మీరు.
అరే అసలుకి ఏ యాంగిల్లో చూసినా నువ్వు నాకు రౌడీలాగా ఒక్క పాయింట్ కూడా కనిపించట్లేదు.
రౌడీలు అంటే మళ్ళీ ఇంత దండలు వేసుకుని అవన్నీ వేసుకుని తిరుగుతారా ఏందండి ఇక్కడ?
అంటే దండలు ఉంటేనే రౌడీలు అవుతారు ఇక్కడ?
ఆ, మామూలుగా ఉన్నా చాలు, ఎదుటోడైతే కొట్టే కెపాసిటీ ఉంటే చాలు మనకి.
అబ్బా నాకు బాగా ఆలోచించితే నువ్వు ముద్ద పప్పులాగా కనిపిస్తున్నావు, ముద్ద పప్పులాగా కనిపిస్తున్నావు.
ఆ, ఆ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ యాంగిల్లో చూసినా కూడా ఈయనంట రౌడీ అంటే ఈయనంట చంపేస్తారంటే ఈయన చూసి అందరూ ఉచ్చబోసుకొని అమ్మమ్మ అమ్మమ్మ అని పరిగెడతారంట.
Okay okay. Hello హలో, ఆ చెప్పురా.
ఏంటమ్మా బామరిది? హలో చెప్పరా.
ఆ, ఇక్కడ ఎవరో యమధర్మరాజు అసిస్టెంట్ అంట. ఓ ఇక్కడికి వచ్చి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఓ ఆ ఫోన్లు అంట, ఇవి అంట, ఇవి అంట, ఓ చాలా చెప్పేస్తున్నారు.
అమ్మో
ఒకసారి రారా బాబు నువ్వు ఇక్కడికి, ఏమో మైండ్ తింటుంది.
రారా రేపు చేసుకుందాం, రారా రారా రా
ఇవి మళ్ళీ ఏమైందో రేపు పోపు అంటుంది, రారు.
రారో రేపు ఫ్రీ, రేపు చేసుకునే వాళ్ళకి రేపు ఫ్రీ, రారా.
ఆ, రా రా, మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తారా ఫస్ట్?
మెంటల్ హాస్పిటల్? అమ్మో మేడం నన్ను మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తాను అంటున్నారు మేడం వీళ్ళందరూ.
తీసుకెళ్తారా ఫస్ట్? దా,
నేను అమ్మాయికు రాలిని కాదా?
What hell is going on here? What do you think of this?
అవునా కాదా మేడం?
తొందరగా రారా నువ్వు ఇక్కడికి.
అమ్మాయికు రాలిని మేడం, వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తానంటున్నారు.
ఎందుకు అలా మాట్లాడతారు? ఏమనుకుంటారు చూసేవాళ్ళందరూ నా గురించి నువ్వు అలా మాట్లాడితే?
అంటే నువ్వు నన్ను మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తానంటే లేడీస్ లేడీస్ సపోర్ట్ ఉంటారు కదా.
ఓ ఇక్కడికి వచ్చి నువ్వు ఏవో మాట్లాడుతుంటే ఏమంటారు మరి?
నువ్వు ఇక్కడ దా ఇప్పుడు దాకా ఇక్కడ నుంచో.
ఆ, రేపు చెయ్యి, అవి చెయ్యి, ఇవి చెయ్యి అంటున్నారు కదా.
నేను నేను రేపు చేయమనలేదు, రేపు చేయించుకుంటానని నేను కూడా అనలేదు.
ఆ, అంటున్నారు కదా.
సరే కానీ పొట్ట లోపల పెట్టుకున్న వరకు సరే కానీ బయటకు వదులు.
ఇంకంతే, ఇంక రాదు అంతకన్నా.
ఇంటికి రాదా?
ఆ, రాదు.
నాకు తెలుసురా మీరు మనుషులు ఇంట్లోనే ఉంటారు.
ఆ,
అదే మా పైన ఆకాశంలో అయితే అసలుకి మేడం ప్లీజ్ కాపాడండి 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 అని అరుస్తారు తెలుసా.
అది మీ లోకంలో అలా జరిగిద్ది, మా లోకంలో ఏముండదు కదా.
మీ లోకము ఏదో ఒక రోజు నువ్వు అక్కడికి వస్తావు కదా, అప్పుడు ఖచ్చితంగా దొరుకుతావులే నువ్వు నువ్వు ఖచ్చితంగా దొరుకుతావు, అప్పుడు వేసుకుంటా.
ఓకే,
కానీ ముద్దుగున్నావురా ముద్దుగున్నావురా.
అయ్యి బాబు అలా మాట్లాడకాకండి.
నీ నడుము చూసి నేను పడిపోయా తెలుసా.
నాకు అబ్బో ఏం లేదు అక్కడ.
ఇంత అందాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నావు నువ్వు?
లేదు లేదు లేదండి, అంత ఏం లేదు ఇక్కడ.
అంటే నీది జిమ్ బాడీనా?
లేదు లేదు, బిర్యానీ ప్యాకెట్, బిర్యానీ ప్యాకెట్.
అంటే నాకు యాక్చువల్లీ కాదండి, ఇది ఎంత జిమ్ బాడీ అండి అసలుకి. నీ కండలు బీభత్సంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నావు.
లేదు లేదు, ఏం లేదు అక్కడ, ఏం లేదు, ఏం లేదు అక్కడ.
వచ్చే జన్మ అంటుంటే నీ అందంగా నేను పుడతా, వచ్చే జన్మ అంటుంటే నీ అందంగా నేను పుడతా. ఈ జన్మలో మాత్రం ఎప్పటికీ నీ దగ్గరికి రాను.
ఓకే ఓకే, thanks అండి.
ఎందుకు?
రానంటున్నారు కదా, వచ్చి తాళాలు ఎక్కడున్నాయి?
తాళాలు ఇస్తా కారేసుకుంది ఏం చేస్తాటి?
మా ఫ్రెండ్ వస్తేనే కదా తాళాలు రావడానికి.
అంటే ఇప్పుడు దాకా ఇది నీ కారు కాదా?
నాది కాదు, ఊరికి నిల్చున్నా నేను, మా ఫ్రెండ్ నాది కాదు,
నీ కారు కాదా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఫ్రెండ్ కాడ వస్తానంటే.
మరి నాయన స్వామి ఇంత పొగిడి పొగిడి ఇబ్బంది పెట్టినా నాయన, నేను మళ్ళా వస్తానులే. కానీ కొంచెం అటు పోతారా మీరు?
ఎందుకు ఇక్కడ నుంచి ఏం చేస్తారు ఈ కార్ని?
కొద్ది కారుతో పని ఉంది, ఏదో చేసుకుంటాను.
ఫ్రెండ్, మా ఫ్రెండ్ గారు ఇది ఏం చేస్తారు మీరు?
సరే నువ్వే కింద పెట్టుకో, కింద కాదు ఆ కారు లేకు. సరే నువ్వే కింద పెట్టుకో.
ఎవర్రా స్వామి తలకాయ తినేసింది ఇప్పటి వరకు. కారు అంటుంది, అది అంటుంది, ఎక్కడో ఎనప ఎనపదారాజు పైనుంచి వచ్చానంటుంది. ఏందిరా బాబు ఇది? సరే నాకెందుకు వెళ్ళిపోతున్నా.